బరువు పెరిగిపోతామని భయపడి ఇష్టమైనవి తినడం మానేయకుండా చిన్న చిన్న టిప్స్తో కనీసం 300 క్యాలరీస్ అందేలా, షుగర్ మాత్రం స్పైక్ అవ్వకుండా ఉండేలా ఇలా semiya upma చేసుకుని తింటే సరి. దీనికోసం కప్పుడు సేమియాలు తీసుకోవాలి. అలాగే అల్లాన్ని చెక్కు ఇలా స్పూన్ పెట్టి తీసుకుంటే పై పొట్టు మాత్రమే వచ్చి అల్లం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఉల్లి, అల్లం, మిర్చి, carrot, capsicum, beans, tomato, potato చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకొని ఒక్క స్పూన్ ఆయిల్లో సేమియాలు వేసి కాస్త దోరగా వేయించి 3 కప్పులు వేడి నీళ్ళు పోసి ఉప్పు పసుపు వేసి 2 నిమిషాలు ఉడికించి వడపోసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు కాస్త నెయ్యి నూనెలో జీడిపప్పు పల్లీలు వేయించి తీసేసి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, కరివేపాకు వేయించి తరిగిన ఉల్లి, మిర్చి, అల్లం, కూరగాయ ముక్కలు, బఠానీ, ఆలు ముక్కలు వేసి ఒక్క నిమిషం వేపి ఉప్పు, పసుపు, అర గ్లాసు నీళ్లు వేసి మూత పెట్టి 2 నిమిషాలు ఉడికించి పొడిపొడిలాడుతూ ఉడికించిన సేమియాలు వేసి వేయించిన జీడిపప్పు, కాస్త కొబ్బరి తురుము, కొత్తిమీర తరుగు, నిమ్మరసం వేసుకుని కలుపుకొని తినేయడమే. Thank you for watching.